ఈ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన పొదిలి ఏరియాలో కానీ సమస్యాత్మకమైన గ్రామాల్లో కానీ కెమెరాల నిఘాలో ఉంది. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అల్లర్లు కానీ ఏదైనా జరిగినా కూడా డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి. ప్రతి విలేజ్లో కెమెరాలు, వీడియో కెమెరాలు వెబ్ క్యామింగ్ చేసి ఉన్నాము. దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్ అయింది, అది ఎల్లప్పుడూ మా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో చూస్తూ ఉంటారు. దాంట్లో ఎవరు తప్పించుకోలేరు. అల్లర్లకి ఏదన్నా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడిన ఏ వ్యక్తి కూడా దాంట్లోంచి తప్పించుకోలేరు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండండి. అంతేగాని బయటకు వచ్చి గొడవలు కానీ లేనిపోని అల్లర్లు కానీ సృష్టించడానికి ప్రయత్నించొద్దు. అదేవిధంగా సోషల్ మీడియా కంటిన్యూగా మా పోలీసు యొక్క పర్యవేక్షణలో ఉంది. దాంట్లో ఎటువంటి రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ రెచ్చగొట్టే ప్రకటనలు కానీ చేసినా కూడా వాళ్ళ మీద కఠినమైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం పడుతుంది కావాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ కౌంటింగ్ సందర్భంగా ప్రజలందరూ మాకు సహకరించి ఎటువంటి ఏ విలేజ్లో కానీ ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాయకులు, ప్రజలు అందరూ మాకు సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎన్నికలు ముగిద్దామని కోరుకుంటున్నాం. మేరకు మేము మా సబ్ డివిజన్ పరిధిలో దగ్గర దగ్గర 38, 49 గ్రామాల్లో మేము సమస్యాత్మక గ్రామాలుగా ఐడెంటిఫై చేసి వాటిల్లో పికెట్స్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా రూట్ మొబైల్స్, ఒక రూట్ మొబైల్స్ దగ్గర దగ్గర 9 రూట్ మొబైల్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు రూట్లో తిరుగుతా ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు కానీ ఏదన్నా తగాదాలు కానీ తల ఎత్తినప్పుడు వాళ్ళు క్విక్ యాక్షన్ తీసుకోవడానికి మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, మా సిఐ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన దర్శి సబ్ డివిజన్కి హిమావతి ఎస్పీ గారు ఆమెని ఇన్ఛార్జ్గా నియమించారు. ఆమె వచ్చారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు మన వైజాగ్కు సంబంధించిన ఇక్కడ వేశారు. మేడం గారు కూడా ఉన్నారు. ఆమె ఆధ్వర్యంలో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవటానికి సన్నద్ధంగా ఉన్నాము. ప్రజలు మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.